Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. శారీస్ అండి. శారీస్కి ఫాల్స్ వేయాలి. ఇప్పుడు తీసానమాట వీటిని, మ్యాచింగ్ అనేటివి. ఇవి తీసి ఇంకా వాటర్లో ముంచేసి తీసేయాలండి ఫాల్స్ను. ఆరిన తర్వాత ఫాల్ వేయాలి. ఇప్పుడు ఈ పని ఉందండి నాకు. నీళ్ళల్లో వేసానండి. ఈరోజు పొద్దున్నే అండి మిషన్ పెట్టుకున్నాను. జిగ్జాగ్ ఫాల్స్లు ఉన్నాయండి వేసేవి. అవి వేసేస్తే కంప్లీట్ అవుతాయని వేసేస్తున్నాను. చీరలు ఉన్నాయండి ఫాల్స్ వేసేవి, నాలుగు వేసేస్తే కంప్లీట్ అవుతాయి. ఈ నాలుగో చీర అండి కంప్లీట్ అయింది. ఈ చీర కుడితే కంప్లీట్ అయిపోద్ది. ఫాల్సులు చెరుగులు కుట్టడం అయిపోయింది. ఫాల్సులు కుట్టడం అయిపోయిందండి. ఇప్పుడు చెరుగులు కుడుతున్నాను. ఫాల్సులు స్టిచ్చింగ్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు చెరుగులు వేస్తున్నాను. చెరుగులు కంప్లీట్ అయితే అయిపోయాయండి. ఇంకా ఫాల్స్ వేయాలండి ఈ నాలుగు చీరలకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు చీరలకు ఫాల్స్ వేసేయాలి. ఫాల్స్ వేసానండి, కంప్లీట్ అయిపోయింది. ఈ శారీకి కూడా అయిపోయింది. ఈ శారీకి కూడా అయిపోయిందండి, కంప్లీట్ అయినాయి. నాలుగు చీరలు కంప్లీట్ అయినాయండి. కంప్లీట్ చేసేసాను ఫాల్సులు వేయడము.
అన్నీ బ్యాగ్లో పెట్టేశానండి, కంప్లీట్ అయిపోయినాయి. బుట్ట కంప్లీట్ అయిందండి, అల్లేసాను, ఒక లైన్ పెట్టేశాను కూడా, చుట్టూతా ఒక లైన్ పెట్టేశాను. ఈ వైర్స్ అన్నీ పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకా కాడ వేసేయాలండి. పెద్ద బుట్ట అనమాట, పింక్ గ్రీన్ వైట్ కాంబినేషన్ పెద్ద బుట్ట అండి. ఆర్డర్ వచ్చిన బుట్ట అనమాట, కంప్లీట్ అయింది. కాడలు అందుకు కంప్లీట్ అయినాయి. ఇంకా బటన్స్ ఒకటి పెట్టేసేయాలి. బటన్స్ కింద ఇక్కడ కాడల దగ్గర అందుకు పెట్టేసేయాల బటన్స్. బుట్ట కంప్లీట్ అయిందండి, పెద్ద సైజు బుట్ట, గ్రీను పింక్ వైట్ కాంబినేషన్ బుట్ట అనమాట, పెద్ద సైజు. బటన్స్ అందుకు పెట్టేశానండి. కింది సైడు బటన్స్ ఎక్కువగా పెట్టాను, పెద్ద బుట్ట కాబట్టి. కలర్ కాంబినేషన్ అందుకు బాగుందండి బుట్ట. పింక్ కలర్ వేసా, ఒకటే కలర్ వేసాను అనమాట, డబల్ వేసాను బుట్టకి కాడలు డబల్ లేయరు. లోపలంతా నీట్గా ఉంది చూడండి, ఎక్కడే కానీ వైర్లు కనిపించకోకుండా. బుట్ట నచ్చిందండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.